హరహర్ మాదేవ్ ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు ఎంతోమంది విమర్శిస్తున్నారు వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేమైతే ఇక్కడ ఉండట్లేదు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం కేదార్నాథ్ జీవితాంతం అటే ఉంటాం కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు మీకు ఏం అవసరం మా బతుకులు మేము బతుకుతున్నాం కదా మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి ప్లస్ అదే కాక వర్షిని వర్షిని ఈరోజు బలిస్తుంది అలాగే వర్షిని ఎగురి దగ్గర లేదు ఇలాంటి కంప్లైంట్స్ పెట్టుకోవడం మానేయండి నేను ఈమె దగ్గరే ఉన్నాను సేఫ్గా ఉన్నాను చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఓకేనా నన్ను ఎవరు బలించట్లేదు అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు మేము ఆ బతికేది మేము బతుకుతున్నాము కేదార్నాథ్లో ఉన్నాం వెళ్ళిపోతున్నాం కేదార్నాథ్లోనే ఉంటాం ఇంకా సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు ఇక దేశంలో ఏమీ లేవా రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు చెప్తున్నాం కదా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినా పెట్రోల్ కూడా రెడీగా ఉంది మా బతుకులు మమ్మల్ని బతుకని ఇవ్వండి మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము రాబో కూడా మేము ఇటే ఉత్తరాఖండ్ లోనే ఉంటాం ఉత్తరాఖండ్ లోనే ఉండిపోతాం కూడా మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు గాని ఎవరికైనా రాజకీయ వాళ్ళకి పెట్టిన వాళ్ళకి మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి మేము హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ మాత మీదొట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం ఇప్పుడు మా మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ తో సహా పోతాం కదా అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి రెండు ప్రాణాలు పోవడానికి ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో ఎవరైతే విమర్శిస్తున్నారో ఎవరైతే కేసులు పెడుతున్నారో ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము దొంగ కేసులు పెట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నా రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం మీకు మా ప్రాణాలు పోతే మీకు ఆనందం అనిపిస్తుంది అంటే దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము త్వరలోనే ప్రాణాలు కూడా వదిలిపోతాం ఎవరైనా పట్టుకోవడానికి వచ్చినా మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం అలాగే అసత్య వాక్యాలు చేసేవాళ్ళు కూడా చెప్తున్నాము ఇది ఆపితే బాగుంటది ట్రోలింగ్స్ కూడా ఆపితే నేను మీ దగ్గర బతుకు రాష్ట్రాలలో కూడా రాము కదా ఎందుకు మమ్మల్ని ఇవ్వట్లేదు మీరు రెండు ప్రాణాలు కోల్పోతున్నారు చూసుకోండి జాగ్రత్త రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉంటారు మీడియాలో ఇంకా ఘోరంగా మా గురించి ఏదన్నా వస్తే మేము ప్రాణదహనం అయితే చేసేస్తాము మేము కూడా ఓపిక ఎంతవరకు వరకు ఉండాలి అంతవరకు ఉంటుంది మేము కూడా సహించలేకపోతున్నాము ఏంటి అసలు ఆ మాటలు ఏంటి ఆ తమ్లైన్స్ ఏంటి వాళ్ళు మీడియా ముందుకొచ్చి ప్రెస్ మీటింగ్లు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి మీరు అనుకుంటారేమో గానీ వాళ్ళు అలాగే అంటారు చనిపోరని హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఎలా మరణిస్తున్నాం అనేది ఎవరైనా సరే మమ్మల్ని ఇప్పటికి కూడా మా న్యూస్ బతికే బతుకుతున్నాం కదా అక్కడైతే లేము కదా రెండు రాష్ట్రాల్లో మీకు మా వల్లే ఇబ్బంది కదా మేము అక్కడ లేం కదా మీకు మేము రాము కదా మీకు అదే కావాలి కదా మేము రాము రెండు రాష్ట్రాలలో మేము ఏదో ఉత్తరాఖండ్ కెళ్ళి బతుకుతాము ఇప్పటికైనా ఆ యూట్యూబ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఒకటే మా న్యూస్లు ఆపేస్తే బాగుంటది ఇంకా దేశంలో చాలా ఉపయోగపడే న్యూస్లు ఉన్నాయి అవి చూపించండి మాది ఒక్కటే కాదు కదా ఇప్పటికైనా ఆపుతారని చెప్పి రెండు ప్రాణాలని తీసుకోవాలనుకుంటే ఇంకా చేసుకోండి ఇంకా చూసి చూసి ఈ వారం రోజులలోనో ఇంకా ఈ రెండు మూడు రోజులలోనో చూస్తాము లేకుంటే డైరెక్ట్ దహనం అయిపోతాము అప్పుడు మీరందరూ ఆనందించండి మీరు అందరూ ఆనందంగా ఉండాలి మా ప్రాణాలు పోయిన తర్వాత మీరు అందరు కలిసి ఆనందంగా విందు భోజనం చేసుకోండి ఇంకా మోకిరాబాద్ లో కేసు అంటారా ఆమె పెట్టింది చెల్లదు ఆ జడ్జి ఎవరైతే డబ్బులు వేశారో ఆయన వచ్చి కేసు పెడితేనే చెల్లుతుంది ఇంకా మొదటి బారి అంటారా అది టోటలీ ఫేక్ అని చెప్పి మీకు కూడా అర్థమైపోయి ఉండాలి అర్థమై ఉంటదేమో అనుకుంటున్నాము అది టోటలీ ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ రుజువులు లేదే ఆమె ఎందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది అందుకే చెప్తున్నాం మమ్మల్ని మా మాలాగా బతుకనివ్వండి మేము చాలా బాగున్నాము ఆనందంగా ఉన్నాము కలిసిమెలిసి ఉన్నాము మాకు మా వల్ల మీకు ఎలాంటివి రాదు మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా రాబోము మాకు అవసరం లేదు కూడా